Stjnews కి స్వాగతం. ఈ రోజు చెన్నూరు mla గడ్డం వివేక్ వెంకటస్వామి గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా చెన్నూరు టౌన్ క్యాంప్ కార్యాలయం దగ్గర కాంగ్రెస్ శ్రేణులు బాణసంచారం కాల్చి అనంతరం అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి అనంతరం బాణసంచా కాల్చి డాన్సులు చేసి ఘనంగా సంబరాలు చేసుకోవడం జరిగింది.
ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ముందుగా Shri all India Congress committee అధ్యక్ష వర్యులు మల్లికార్జున ఖర్గే గారికి, అదేవిధంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు శ్రీమతి సోనియా గాంధీ గారికి, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా తెలంగాణ డిప్యూటీ సీఎం వర్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే ఈ చెన్నూరు నియోజకవర్గం గౌరవనీయులు పెద్దలు శ్రీ గడ్డం వివేక్ వెంకటస్వామి గారికి ఈరోజు మంత్రివర్గంలో క్యాబినెట్లో బెర్తు కన్ఫర్మ్ కావడం వల్ల చెన్నూరు నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా చెన్నూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ప్రత్యేకమైన అభినందనలు. ఎందుకంటే రానున్న తరుణంలో ఈ యొక్క చెన్నూరు నియోజకవర్గం బిలో పావర్టీ లైన్ కింద ఉన్నందున ఈ యొక్క చెన్నూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ చెన్నూరు నియోజకవర్గం అనేది మారుమూల ప్రాంతం. దీని అభివృద్ధి చెందాలంటే ఇలాంటి గౌరవప్రదమైనటువంటి మంత్రి పదవి ఉంటే సస్యశ్యామలంగా అందరూ కూడా బాగుపడి అందరి ఆనందంలో పాలు పంచుకునే వ్యక్తి కాబట్టి ఇలా గౌరవనీయులు పెద్దలు చెన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా వివేక్ వెంకటస్వామి గారిని మా కాంగ్రెస్ పార్టీ చెన్నూరు నియోజకవర్గం తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా ఈ చెన్నూరు నియోజకవర్గంలో రానున్న తరుణంలో కూడా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి, భావి తరాలకు బాటలు వేయాలని చెప్పేసి ఈ యొక్క చెన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని కూడా ఈ అందరూ కూడా కోరుకుంటా ఉన్నది ఒకటే, రానున్న రోజుల్లో చాలామంది ఉపాధి లేక ఉన్నారు, అదేవిధంగా నిరుద్యోగులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని వీళ్ళందరికీ భావి తరాల భవిష్యత్ చూపిస్తారని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఓకే.